కైలాస మానస సరోవరం ఇది భారతీయులకు, చైనా, టిబెట్ ప్రాంతీయులకు ప్రాంత స్మరణీయ క్షేత్రం. హిమాలయ పర్వత శిఖరాలలో కైలాస శిఖరం అతిపెద్దది. సముద్ర మట్టానికి 15,000 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడే ఈ పవిత్ర సరస్సు ఉంటుంది. హిమాలయ పర్వతం ఎంత ప్రాచీనమో ఈ సరస్సు కూడా అంతే ప్రాచీనమైనది. ఇది బ్రహ్మ యొక్క మనోసృష్టి. బ్రహ్మ మానస సరోవరాన్ని కూడా ప్రసిద్ధి చెందింది. ఈ సరస్సు యొక్క వైశాల్యం సుమారు 50 కిలోమీటర్లు. దీని ప్రశస్తి పురాణాల్లోనూ ప్రాచీన కావ్యాల్లోనూ విశేషంగా వ్రాయబడింది. ఇది పార్వతీ పరమేశ్వరుల నివాస భూమి, అలాగే విహార భూమి. శివభక్తుడైన రావణుడు ఇక్కడే స్తోత్రం చేసి కైలాస శిఖరాన్ని కదిలించి శివుని అనుగ్రహాన్ని పొంది వెళ్ళిపోయాడు. శివపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణాలలో కైలాస శిఖర ప్రసక్తి ఉంది. మహాకవి కాళిదాసు కుమార సంభవ కావ్యంలో శివుని యొక్క విలాస వైభవాలను, హిమభగ్న శోభను విపులంగా వర్ణించాడు. శివుని వాహనమైన వృషభు కాలిగిట్టల చేత మంచు ఖండాలను తవ్వినప్పుడు పర్వతంలో నివసించే సింహ, శరభ, శార్దూల, మత్త గజాలు భయపడి పారిపోయాట. ఈ కొండపైన అత్యంత భక్తి శ్రద్ధలతో గౌరీదేవి శివుణ్ణి అర్చిస్తుంది. ఆయనకు తపోభంగం కలగకుండా స్తోత్రముల చేత కీర్తించి సేవిస్తుంది. ఇక్కడి కైలాసవాసి మొదటిగా ఒంటరివాడే పార్వతీ పరిణయంతో ఇంటివాడయ్యాడు. ఈయన నివాసమే ఈ శిఖరం. బంగారం, వెండి, కంచు, రాగి, వజ్రకాంతులతో ఎప్పుడు మెరుస్తూ కాంతులీనుతుంటుంది. ఈ కైలాస శిఖరం సముద్ర మట్టానికి 22,000 అడుగుల ఎత్తుగా ఉండడం పర్వతారోహకులకు కష్టమైన పని. అసలే ఇక్కడ ఆక్సిజన్ దొరకదు. ఇంకా పర్వతాలపైకి వెళ్ళడం, అది కైలాసం శివుని ఆవాసం స్థానం కావున ఎవరు కూడా సాహసం చేయలేరు. ఒకవేళ ఎక్కినా కొంత దూరం వెళ్ళిన తర్వాత అదృశ్యమవుతారట. ప్రతినిత్యము పార్వతీదేవి వివిధ పుష్పాలను సమర్పించి ఈశ్వరోపాసన చేసే స్థలం కనుక ఇది సాక్షాత్తరమైన పరమశివుని ఆవాసం. ఇక్కడున్న హిమపర్వతము ఔషధమయము. నిర్మలమైన గంగానదిలో యాత్రికులు సుసన్నతులై పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుతారు. ఈ క్షేత్రాన్ని సందర్శించిన వారిలో ప్రముఖులు జగద్గురు ఆదిశంకరాచార్యులు తపస్సు చేయగా సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రత్యక్షమై 4 శివలింగాలను ప్రసాదించాడు. జగద్గురు ఆ లింగములలో ఒకదాన్ని తూర్పు సముద్ర తీరాన పూరిలో, పడమట ద్వారకలో, ఉత్తరాన బద్రీ క్షేత్రంలో, దక్షిణాన శృంగేరిలో ప్రతిష్ఠించారు. దేశంలోని 52 శక్తిపీఠాలలో ఇది అత్యంత ప్రసిద్ధమైనది. ఇక్కడ యాత్రికులు ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు చేయరు. కేవలము మానసికంగా జపించడమే. ఇది బౌద్ధులకు, జైనులకు కూడా పుణ్యస్థలము. దేశంలో స్థాపించిన ఈ 4 శైవపీఠాలను యోగులు, మునులు సందర్శించారు.
శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ పూరి శంకరాచార్య స్వామీజీ, శ్రీ ద్వారకా పీఠాధిపతులు శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామీజీ వారులు కైలాస మానస సరోవరాన్ని సందర్శించారు. కైలాస పర్వతం ఎక్కడం చాలా కష్టం. కొండ వెండి కొండలా మెరిసిపోతుంటుంది. కొండకు ఈ చివరి నుండి ఆ చివరి వరకు తెల్లగా మెరిసే మూడు రేఖలను చూడవచ్చు. వాటినే శివుని ఫలభాగాన మెరిసే విభూతి రేఖలు అంటారు. దర్శనానంతరం యాత్రికులు నేపాల్ వచ్చి పశుపతినాథుని దేవాలయాన్ని సందర్శిస్తారు. దేవతలు తేజోరూపాల్లో వచ్చి స్నానం చేసి పోతారట. సాక్షాత్తు శివుడు తెల్లవారుజామున పవిత్ర జలాల్లో స్నానమాడతాడట. ఈ నీరు స్వచ్ఛంగా తీయగా ఉంటుంది. సాక్షాత్తు దేవగంగా ఇంద్రాది దేవతలు తిరుగాడు చోటు ఇది. సరస్సులో నీరు క్షణం క్షణం రంగులు మారుతుంటుంది. ఇక్కడ స్థానికులు ఈ సరస్సును వంపాసు అని పిలుస్తారట. సూర్యోదయ సూర్యాస్తమ దృశ్యాలు మనోహకరంగా ఉంటాయి. కైలాసగిరికి ఎన్నో పేర్లున్నాయి. హేమాద్రి, రజతాద్రి, దేవపర్వతము, అమరాద్రి, సుమేర అని పేర్లతో విరజిల్లుతుంది. ఈ పర్వత రాజ్యము పురాణ ప్రసిద్ధము. పరమశివుడు ఈ వెండి కొండలపై వేంచేసి త్రిలోకాలను రక్షిస్తున్నాడు. జగదాంబ పార్వతీదేవి సర్వమంగళకాలంగా సర్వ జగత్తును తన మహిమాన్వితమైన శక్తితో కాపాడుతుంది. ఈ పర్వతానికి శ్రీచక్రం అని కూడా పేరు. ఇది జ్ఞానానికి, మోక్షానికి గుర్తుగా భావిస్తారు. జైనులు ఈ కొండకు ఆదినాథ క్షేత్రమని పేరు పెట్టారు. జీవితంలో ఒకసారైనా మానస సరోవరం దర్శించి పరమేశ్వరుని అపార అవ్యాజ కరుణా కటాక్షాలు పొందాలని ప్రార్థించుదాం. ఓం నమః శివాయ.
Thanks for watching. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.